అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు నా ఇల్లు. రచించిన వారు సింహప్రసాద్ గారు. కథ విందాము. ఒరేయ్ అబ్బాయ్, నేను మీ నాన్న మనూరెళ్ళి ఓ పది రోజులుండొస్తాంరా నా తరపున శ్రీమతి అంది మా పెద్ద అబ్బాయి వాసుతో. ఎక్కడికి? ఆ పల్లెటూరికా? వెటకారంగా అన్నాడు నవ్వుతూ వాసు. ముఖం తిప్పేసుకున్నాను. కానీ నా శ్రీమతి ఊరుకోలేదు. అక్కడికేరా, మీ నాన్నకి ఈ మహాపట్నంలో బొత్తిగా ఊపిరాటం లేదట. ఓ వారం పది రోజులు అక్కడ ఉండొస్తే బావుంటుందని. నాన్న ఆరోగ్యం ఎలా ఉందో తెలిసి కూడా నువ్వు ఆయనకి వంత పాడితే ఎలాగమ్మా? ఆ పల్లెటూళ్ళలో ఆయనకి ట్రీట్మెంట్ ఇవ్వడానికి డాక్టర్ కాదు కదా, కాంపౌండర్ కూడా దొరకడని నీకు తెలుసుగా. అయినా కాలక్షేపానికి ఇక్కడ బోలెడన్ని బుక్కులు, పార్కులు, సినిమాలు, సభలు, ఉపన్యాసాలు ఉన్నాయి. అక్కడేమున్నాయి? మట్టి మశానం తప్ప. ఏమోరా, అవన్నీ మాకు తెలియవు గాని మన వాళ్ళంటూ ఉన్న పల్లెటూళ్ళలో మనదంటూ ఉన్న ఇంట్లో ఉంటే మీ నాన్నకి నాకు కూడా ప్రాణం హాయిగా ఉంటుందనుకో. ఇక్కడి అద్దె కొంపల్లో ఈ వాతావరణంలో ఏదో ఇరుగ్గా ఉన్నట్టుంటుందిరా. నిజం చెప్పొద్దు, మా ఇల్లంటే నాకెంతో ఇష్టమని శ్రీమతికి తెలుసు. నా ఇష్టమే ఆవిడిష్టం. ఇప్పుడే కాదు, పెళ్ళైనప్పటినుంచి అంతే. అది అలా చెప్పు. ఎలా అయితే లిక్కులిక్కుమంటూ బీసీ నాటి ఓ పాడుపడిన కొంప కొన్నాడు కదా, దాని మీద దీర్ణం తిరిగుంటుంది కదమ్మా. వాడి ఎట్టి పొడుపుకి నాకు చాలా బాధ అనిపించింది. వీడే కాదు, రెండోవాడు అంతే. వాళ్ళకి నేను కన్న తండ్రినే అయినా వాళ్ళు నా మాట ఎప్పుడూ వినరు. అందుకు బాధ లేదు. కానీ ప్రతి దానికి నన్ను నా పనుల్ని గేలి చేస్తూ ఉంటారు. అది తరాల అంతరాల ఫలితం కావచ్చు, మా హోదాల తేడాల వల్లను అవ్వచ్చు. ఎంచేతంటే నేను రిటైర్డ్ టీచర్ని, వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్న ఉద్యోగులు. వాళ్ళు ప్రారంభ జీతమంత జీతం నేను రిటైర్ అయ్యే ముందు కూడా తీసుకోలేదు. అంచేత కాబోలు నాకంటే గొప్పగా ఫీలవుతూ, నీకేం తెలుసోయ్, నువ్వో బ్రతకలేని బడిపంతుడివి అన్నట్టు చూస్తారు, ప్రవర్తిస్తారు. వాడి మాటలకి ఒళ్ళు మండి అంది నా భార్య. పాడుదో బీడుదో ఏదో మా శక్తి కొద్దీ కొన్నాం. ఆయనకి వాళ్ళ నాన్న రెక్కలే ఇచ్చారు. మీకాయన ఆ పాడుపడ్డ ఇల్లు ఇస్తారు. మీరు మీ పిల్లలకేమిస్తారో మేము చూడలేకపోయినా మీరు చూడరా? అప్పుడు మీకు తెలిసిరాదా? ఈ మాత్రం దానికి అంత రాద్ధాంతం ఎందుకులే, అలాగే వెళ్ళండి. అక్కడ పది రోజులేం కర్మ, ఏకంగా ఓ సంవత్సరమే ఉండిరండి, ఎవరొద్దన్నారు అనేసి వెళ్ళిపోయాడు విసురుగా వాసు. వాడి మాటలకు నా మనసు చివుక్కుమన్న మాట నిజమే, కాని మొత్తానికి ఒప్పుకున్నందుకు సంతోషం వేసిందనే చెప్పాలి. ఇప్పుడే కాదు, ఆ ఇంటి వ్యవహారంలో మొదట్నుంచి పిల్లలిద్దరూ కూడా నాకు వ్యతిరేకంగానే ఉన్నారు. ఇల్లు కొనడమో లేక ఓ చిన్న ఇల్లు కట్టడమో చేద్దామని నేను అతి కష్టం మీద సమకూర్చిన డబ్బు మీద ఇద్దరి దృష్టి పడింది. ఎంతైనా ఎదిగిన కొడుకులు కదా అని ఇల్లు కొనబోతున్నానని ఇద్దరికి ఉత్తరం మొక్క రాస్తే తిరుగు టపాలో ఇద్దరూ వచ్చేశారు. ఆ డబ్బుతో బిజినెస్ చేస్తాను, నాకివ్వమంటూ పెద్దోడు కూర్చుంటే, మేముండే టౌన్లో స్థలం చీపుగా దొరుకుతుంది, ముందు ముందు రేటు బాగా పెరుగుతుంది, మంచి లాభదాయకం అంటూ పట్టుబట్టాడు చిన్నోడు. ఇద్దరు ఇల్లు కొనడం అంత వెర్రి పని ఇంకోటి లేదన్నారు. ఇల్లు కోసం పెట్టుబడి పెడితే ఆ విలువ అంతకంతకు తగ్గిపోతుంది తప్ప ఏ రకంగానూ పెరగదని, లాభసాటి కాదని లాభ నష్టాలు బేరీజు వేసి మరీ చెప్పారు. కానీ నేను వినలేదు. ఫలితంగా గృహప్రవేశానికి పెద్దోడు రాలేదు. చిన్నోడు వచ్చాడు గాని సత్యనారాయణ స్వామి వ్రతం చేద్దాం రా అంటే రాను పొమ్మని వీధి అరుగు మీద కూర్చున్న ఊరి వాళ్లతో ఇల్లు కొని నేనెంత పొరపాటు చేశానో అదెంత నష్టకరమో వివరిస్తూ కూర్చున్నాడు. అయినా నేను బాధపడలేదు. ఎంచేతంటే నా వాళ్ళు అనుకోవడంలో ఎంత తృప్తి, ఆనందం ఉన్నాయో నా ఇల్లు అనుకోవడంలోనూ అంతే ఆనందం ఉంది. కానీ వాళ్ళకి సొంత ఇంట్లో ఉండే ఆనందం, ఆవశ్యకత, అనుబంధం అర్థం కావు. నాకు స్వానుభవంతో ఆ విషయం తెలిసొచ్చింది. కనుకనే రిటైర్ అయ్యాక చేతిలో పడ్డ డబ్బుతో పుట్టి పెరిగిన పల్లెలో ఓ చిన్న ఇల్లు కొన్నాను. నేనింత పట్టుదల వహించడం వెనకో అనుభవం ముద్ర ఉంది. అది ఇరవై ఏళ్ల నాటి మాట. అప్పుడు మా పిల్లలిద్దరూ బాగా చిన్నవాళ్లే. నేను చిన్న టౌన్లో పనిచేస్తున్నాను. మాతో పాటు మా అమ్మగారు కూడా ఉండేవారు. ఆవిడ అప్పటికే అరవై ఏళ్ల ముసలావిడ, పైగా ఒక్కటే సుస్థి. సాధారణంగా టౌన్లో ఉండే ప్రతి ఉద్యోగస్తుల్లానే మేము ఓ అద్దె కొంపలో ఉండేవాళ్లం. అది కూడా నా జీతాన్ని లెక్కలోకి తీసుకుని కుదుర్చుకోవడం వల్ల ఓ రెండు గదులు, వంటకో పక్కన షెడ్డు మాత్రం ఉన్న పోర్షన్లో ఉండేవాళ్లం. మా అమ్మ రోగిష్టి అని చెప్పానుగా. నిజానికి ఆ ఒక్క వాటా చాలదు కూడాను. ఆవిడ మంచం మీద లేవకుండా ఉండేది. మలం మూత్రం అన్నీ మంచం మీదే. అంచేత ఆవిడకో గది కేటాయించేశాం. అయినా ఆ వాసనని అది భరించడం చాలా కష్టమయ్యేది. తలుచుకుంటే ఇప్పటికీ కంపరం పుట్టడమే కాక పగవాళ్లకు కూడా అలాంటి స్థితి రాకూడదు అనిపిస్తూ ఉంటుంది. ఏమైనా మాకు తప్పదు కనుక పక్క పోర్షన్ల వాళ్ళు, ఇంటిగల వాళ్ళు ఎంత ముఖం మీదే విసుక్కున్నా సణుక్కున్నా అన్నీ మౌనంగా తలొంచి భరించేవాళ్లం. ఇక్కడ మా ఆవిడ గురించి ఓ మొక్క చెప్పడం చాలా అవసరం. మా అమ్మకింత అనారోగ్యంగా ఉన్నా మా అక్క ఎక్కువగా చూడ్డానికైనా వచ్చేది కాదు. వచ్చినప్పుడైనా ముళ్ల మీద కూర్చున్నట్టే ఉండేది. ముఖం చూపించి మొక్కుబడి తీర్చుకున్నట్లు వెళ్ళిపోయేది తప్ప ఎన్నడూ మా అమ్మగారి పక్కబట్ట మార్చి ఎరగదు. ఆ వచ్చిన ప్రతిసారి మా అమ్మ దగ్గర బంగారం లేదని ఇదయ్యేది. పాపం మా ఆవిడే అన్నీ చేసేది. చిన్నపిల్లలకి చేసినట్టు అన్నీ ఎత్తిపోసేది. స్నానం చేయించే బట్ట కట్టేది. ఇప్పుడు ఏ లోకాన ఉందో ఉందో గాని పోయే ముందు అనేది మా అమ్మ. మా ఆవిడ చేతులు పట్టుకుని, నేను ఓ కూతుర్ని కన్నాను గాని అది నా కూతురు కాదమ్మాయి, నువ్వే నా కూతురివి. నీకేమైనా ఇచ్చిపోదామంటే కాసు బంగారం కూడా లేదు ఒంటి మీద అని బాధపడేది. మా ఆవిడ చేసిన సేవకు ఆ ఒక్క కితాబు చాలు. ఒక రోజున మా అమ్మగారి పరిస్థితి మరీ క్షీణించింది. పోయే ప్రాణం వచ్చే ప్రాణంలా ఉంది. ఎగ శ్వాసంలోకొచ్చేసింది. డాక్టర్ కూడా ఆ రాత్రి గడిస్తే గొప్ప అన్నాడు. మరీ ఈ వార్తలా కలిసిందో తెలిసిందో ఏమో, మా ఇంటిగల ఆవిడొచ్చి ఆవిడ్ని బయట పెట్టేయండి, లేకపోతే ఇల్లు ఖాళీ చేయడం అంటూ ఖాళీ చేయండి అంటూ పీకల మీద కూర్చుంది. ఇప్పుడు ఇంత అర్ధాంతరంగా ఖాళీ చేయటం అంటే ఎలా అని బ్రతిమాలితే ఆవిడ్ని బయట పెట్టేయండి, పోని ఇంట్లో చచ్చిపోతే మళ్ళీ ఇంట్లో అద్దెకుండడానికి జడుస్తారని పట్టుబట్టింది. ఇక తప్పేదేముంది? అది ఎంత అమానుషం అనిపించినా మరో మార్గాంతరం లేక మా ఇంటి ముందు రోడ్డు పక్కన రెండు మూడు తాటి ఆకులతోనూ పక్కలన దుప్పట్లతోనూ చిన్న గూడులా వేసి అందులో పడుకోబెట్టాం. వెంటనే పోయి ఉంటే బాగానే ఉండేది. కానీ అక్కడే రోడ్డు పక్కనే మూడు రోజుల పాటు తీసుకుని తీసుకుని చనిపోయింది. మా అమ్మ కళ్ళల్లోంచి అప్పుడు మౌనంగా వరదలై పారిన కన్నీళ్లు గుర్తుకొస్తే ఇప్పటికీ అనిపిస్తూ ఉంటుంది, సొంత ఇల్లు లేని బ్రతుకు ఒక బ్రతుకేనా అని. అవును మరి, మాకు అప్పుడే గనుక ఏ గుడిసో ఉండుంటే ఎంతో ఇదిగా చూసి సేవ చేసిన మేము అంతిమ క్షణాల్లో ఆవిడ్ని అలా రోడ్డు పక్కకి చేయాల్సిన దుర్గతి పట్టేది కాదు. అందుకే అనిపిస్తూ ఉంటుంది, కనీసం ఉండటానికి కాకపోయినా చావడానికైనా సొంతానికో ఇల్లు ఉండాలని. అంచేత ఒక రకంగా మంకు పట్టుదలతోనే సొంత ఇల్లు ఏర్పరచుకోవడమే నా జీవిత ధ్యేయంగా శ్రమించి కృషి చేసి కూడబెట్టి ఇల్లు కొన్నాను. అవును, మా కోసమే కొన్నాను. నేను పడ్డ యమ బాధ రేపు మా పిల్లలు మా గురించి పడకూడదనే ముందు చూపుతోనే కొన్నాను. కానీ వాళ్ళు నన్ను అపార్థం చేసుకున్నారు. అలా అని నేనెందుకంత పట్టుదలగా ఉన్నానో అప్పుడు ఇప్పుడు కూడా వాళ్లతో చెప్పలేదు, చెప్పలేను కూడా. ఎంచేతంటే నేనెంత మాస్టారనైనా ఆ విషయం గురించి వాళ్లకు వివరించి చెప్పగల మాటలు నా దగ్గర లేవనుకుంటాను. ఇవాళ కాకపోయినా రేపైనా అద్దె కొంపల్లోని అగచాట్లు, సొంత ఇంటిలోని సౌలభ్యం వాళ్లకు తెలియకపోతాయా అని ఆశ. మొత్తానికి ఏమైతేనే పల్లెటూరు వెళ్ళడానికి, అక్కడి మా ఇంట్లో కొన్నాళ్లుండి రావడానికి పెద్ద అబ్బాయి ఒప్పుకున్నాడు గనక ఇక అట్టే ఆలస్యం చేయకుండా మా ఆవిడ నేను ప్రయాణమయ్యాం. మీ ఆరోగ్యం జాగ్రత్త, మందులవి వాడుతూ ఉండండి అంటూ పదే పదే హెచ్చరించాడు వాసు మమ్మల్ని రైలెక్కిస్తూ. వాడి హెచ్చరికకి కారణం లేకపోలేదు. మరేనాటి పాపమో ప్రారబ్ధమో గాని నా ఒళ్లంతా బాగా నీరు పట్టేసింది. గుండెకాయలో కూడా. దానికి తోడు నాకు తరచూ చలి జ్వరం వస్తూ ఉంటుంది. పైగా పశ్చిమాద్రికి చేరిన వయసు. ఇక నా ఆరోగ్యం గురించి చెప్పాల్సిందేముంది?
అంతవరకు ఆ పట్నంలో ఆ ఇరుకు ఇళ్లల్లో కుచించుకుపోయిన మనుషుల మధ్య ప్రాణం లేని గాలి పీలుస్తూ కొంపలేవో ముంచుకుపోతున్నట్టు హడావిడిగా పరిగెత్తే మోటారు వాహనాల ధ్వనులు భరిస్తూ ఉండటం అలవాటైన మాకు పచ్చని చేలు, పారే ఏరు, నవ్వే చెట్లు, నోరారా పలకరించి మంచి చెడ్డ పరామర్శించే మనుషులు, పల్లె సజీవ వాతావరణం అది మాకెంతో హాయిని ఆహ్లాదాన్ని కలిగించింది. ఊపిరి సలపని లోకం నుండి సువిశాల ప్రదేశంలోకొచ్చినట్టుగా ఉంది. పంజరం నుండి తప్పించుకుని దిగంతాలకెగిరిన పక్షి హృదయంలా ఉంది. అసలు నేను రిటైర్ అవ్వగానే మేమిద్దరం వచ్చి ఇక్కడే ఉండిపోదాం అనుకున్నాం గాని మా పిల్లలు ఒప్పుకోలేదు. ఒక్కొక్కరి దగ్గర ఆరేసి నెలలు చొప్పున ఉండమంటూ పట్టుపట్టడంతో ఒప్పుకోక తప్పలేదు. అలా అని ఇంటికి తాళం వేసి పోవడం ఇష్టం లేక ఇంట్లో దీపం పెట్టి ఇంటిని జాగ్రత్తగా చూస్తే చాలని ఓ మాస్టార్కి నామినల్ రెంట్కిచ్చాం. ఆయన ఈ మధ్య ట్రాన్స్ఫర్ అయిపోవడంతో ఖాళీ చేసేశాడు. అప్పటినుంచి మళ్ళీ ఇంకొకళ్ళకివ్వడం పడలేదు. మేము ఇలా ప్రయాణం పెట్టుకోవడానికి ఇల్లెలా ఉందో అన్నది ముఖ్య కారణమే. ఏమైనా ఇల్లు బాగానే ఉంది. వెళ్ళిపోయిన మాస్టారుకి పిల్లలు లేకపోవడం వల్ల కాబోలు అంతా శుభ్రంగానే ఉంది. వాళ్ళు ఖాళీ చేసి రెండు నెలలైనందున ఇంటి నిండా దుమ్ము బూజు పేరుకునుంది. ఒకటి రెండు గబ్బిలాలు కూడా తిరుగుతున్నాయి. వచ్చిన రెండు రోజులకే అంతా దులిపించి శుభ్రంగా అలికించి ముగ్గులు పెట్టించాం. ఇప్పుడు ఇల్లు అద్దంగా కళకళ్లాడుతోంది. కానీ గోడలు మాత్రం కాస్త రంగు వెలిశాయి. ఎప్పుడో గృహప్రవేశానికి హడావిడిగా వేయించిన వెల్ల తప్ప మళ్ళీ ఇంతవరకు సున్నం గోడ ముఖాన కొట్టిన పాపాన పోతేగా అసలు. ఆ మాటే అన్నాను శ్రీమతితో. చెరో పాతిక పంపమని రాస్తాను, వెల్ల వేయించొచ్చు. పనిలో పని పెంకు కూడా వేయించేస్తే బాగానే ఉండుగాని అబ్బాయిలు కోపడతారేమోనండి. నేను మాట్లాడలేదు. ఎంచేతంటే వాళ్ళు కోప్పడటమే కాదు, కసురుకుంటారు కూడాను. కానీ ఇంట్లో నాలాంటి పేషెంట్ ఉన్నప్పుడు ఏ క్షణాన్నైనా ఫాదర్ సీరియస్, స్టార్ట్ ఇమీడియట్లీ అని టెలిగ్రామ్ వెళ్ళొచ్చు. వాళ్ళొచ్చేసరికి గుప్పెడు ప్రాణము అనంత వాయువుల్లో కలిసిపోను పోవచ్చు. అప్పుడిహ త్వరగా అంత్యక్రియలు జరిపించేయడం తప్ప గత్యంతరం ఉండదు. ఆ కర్మకాండంతా ఇక్కడే జరపాల్సి వస్తుంది గనుక చిన్న కార్యానికి కాకపోయినా పెద్ద కార్యానికైనా ఇల్లు బాగు చేయించక తప్పదు. అప్పటికప్పుడు దానికి కూడా డబ్బు సర్దుకోవడం, త్వరగా పని చేయించడం వాళ్ళకి సాధ్యమయ్యే పని కాదు. అలా అని బంధువులు పది మంది వస్తారు గనుక ఇంటినలా వదిలేయను లేరు. అంచేత ఆ పనులేవో ఇప్పుడే కానిచ్చేస్తే వాళ్ళకేమీ ఇబ్బంది ఉండదని నా గొడవ. ఏమైనా రాయడానికి నిశ్చయించుకుని డబ్బు పంపమంటూ ఉత్తరాలు రాశాను పిల్లలిద్దరికీ. వయస్సు మీరే కొద్దీ చాదస్తం పెరిగిపోతోంది అని చిన్నోడు పోతూ పోతూ ఆ ఇంటిని కూడా పట్టుకుపోయేట్టున్నారు చూస్తూ ఉంటే అని పెద్దబ్బాయి సన్నగా మందలిస్తూనే డబ్బు పంపారు. నవ్వుకున్నాను. ఇవాళ కాకపోయినా రేపైనా వాళ్ళకి నేనెందుకు చేశానో తెలియకపోతుందా? ఓ నెల రోజులు కిర్రున తిరిగిపోయాయి. బంధువులతో, స్నేహితులతో, పరిచయస్తులతో కలిసి కాలం వెళ్లబుచ్చుతూ ఉంటే ఏదో తెలియని ఉత్సాహం కలుగుతోంది, మరేదో తృప్తి లభిస్తోంది. రోజు సాయం సంధ్యవేళ ఏరువైపు మామిడి తోటల్లోకో షికారుకెడుతూ ఉండేవాణ్ణి, వెళుతూ ఉండేవాణ్ణి కూడా. ఇక మా ఆవిడ సంగతి చెప్పేదేముంది? ఇరుగమ్మ పొరుగమ్మలతో కలిసి ఒకటే పోచికోలు కబుర్లు, రాత్రి పగలు కూడా. మరి గాలి మార్పు వల్లనో లేకపోతే నా రోగం తీరే అంతనో తెలియదు గాని హఠాత్తుగా ఓ రోజున నన్ను మంచం మీద పడేసింది. ఆ పడేయటం టైఫాయిడ్లోకి మార్చిగాని వదల్లేదు. పిల్లలకి ఉత్తరాలు రాయమని మా ఆవిడ పోరసాగింది. రాస్తాన్లే అంటూ చాలా రోజులు నాంచాను. ఈ కాసిన్ని ప్రాణాలు పోయాక వాళ్ళెలాగూ రాక తప్పదు. మళ్ళీ ఇప్పుడే ఎంతో దూరాన ఉన్న వాళ్ళని అవస్థ పెట్టడం ఎందుకు అని ఊరుకున్నాను గాని పరిస్థితి విషమించిందని నాకు తెలిసిపోయింది. ఈ ముసలితనంలో పద్దెనిమిది లంకణాలు చేసి ఇంకా ప్రాణంతో ఉన్నానంటే ఆశ్చర్యకరమే మరి. ఇప్పుడు నాకు కూర్చోగల శక్తి కూడా లేదు. గ్లూకోజు, పళ్లరసాలు అవి ఎక్కడో వేళ్లని పట్టుకుని వేలాడుతున్న ప్రాణాన్ని కాపాడుతున్నాయి అనుకుంటాను. అసలే ఒళ్లంతా నీరు పట్టిందేమో. నా పరిస్థితి మరీ ఆందోళనగా ఉంది. బహుశా నా ఆయుష్ ఇంకా రోజుల్లోనే ఉంది అనిపిస్తోంది. అందుకే పిల్లలిద్దరికీ నాకు ఒంట్లో బావుండడం లేదని సెలవు దొరికితే ఓసారి వచ్చి చూసి వెళ్ళమని ఉత్తరాలు రాయించాను. ఏ క్షణంలో ఉత్తరం రాయించానో గాని అప్పట్నుంచి నా చూపులు వీధి గుమ్మానికి అంటుకుపోయాయి. వాళ్ళని కడసారిగా చూడకుండానే పోతానేమోనని ఒక్కటే బెంగగా ఉంది. ఇక నా శ్రీమతి వంక చూస్తే చాలు దుఃఖం వెల్లువలా పొంగి వస్తోంది. ఒకటా రెండా ముప్పై ఏళ్లు ఆత్మీయ స్నేహితుల్లా కలిసున్నాం. కష్టసుఖాల్ని కలబోసి పంచుకున్నాం. మంచొచ్చినా చెడ్డొచ్చినా పొంగినా కృంగినా అన్నీ కలిసే అనుభవించాం. అలాంటిది ఇప్పుడు తనని ఒంటరిగా వదిలేసి నా మానాన నేను వెళ్ళిపోతున్నాను. ఆ మాట తలుచుకుంటే చాలు గుండెల్ని ఉక్కు హస్తాలతో పిండేస్తున్నంత బాధ. దానికి తోడు ముత్తైదువుగా పోవాలని పదే పదే అంటూ ఉండేది పిచ్చిది. ఆఖరికి దేవుడికి మొక్కినా రెండే కోరేది. ఒకటి, నేను పిల్లలు క్షేమంగా ఉండాలని. రెండు, తను ముత్తైదువుగా తనువు చాలించాలనిను. అలాంటిది రేపు దాన్ని పిల్లలు కోడళ్ళు ఎలా చూస్తారో ఏమో. నా కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. తుడుచుకోవడానికి చేతులు లేవడం లేదు. అది గమనించిన శ్రీమతి నా కళ్ళు తుడిచి పావురుమంది. ఆమెను ఓదార్చగల శక్తి, ఆ దుఃఖానికి ఆనకట్ట వేయగల స్థైర్యము నాకిప్పుడు కొంచెం కూడా లేవు. నేను భయపడుతున్నట్టుగానే అంతిమ క్షణాలు చేరువయ్యాయి. అందుకు ప్రత్యక్ష నిదర్శనం నా అసహాయ స్థితే. మాట పడిపోయింది. ఊపిరి పీల్చుకోవడం కష్టంగా ఉంది. శరీరాంగాలేవి నా స్వాధీనంలో ఉన్నట్టుగా లేవు. నీటిలో పడ్డ ఎలుకలా కొట్టుకుంటున్నాను. కానీ పిల్లలు పిల్లలింకా రాలేదు. టెలిగ్రామ్ ఇవ్వండి, ఇంకో రోజు గడిస్తే అదృష్టమే డాక్టర్ అంటున్నాడు.
శ్రీమతి గొల్లుమంది. ఎవరో ఎవరినో పంపారు పట్నం టెలిగ్రామ్ ఇవ్వడానికి. వాళ్లతో సంబంధం లేనట్లు కట్టెలా కదలక మెదలక, పలుకక పలకరించలేక, కడకు కళ్లతోనైనా సైగ చేయలేక శవంలా పడి ఉన్నాను. మెల్లగా నా పరిస్థితి క్షీణించిపోతోంది. నేను పుట్టింది లగాయత్తు కొట్టుకుని అలసిపోయిందేమో గుండె తాయితీగా విసుగ్గా అసహనంగా కొట్టుకుంటోంది. నేను అనుమానిస్తూ వచ్చినట్టు ఏ పిల్లలు దగ్గరుండగానో దగ్గరుండగానో పోకుండా నేను కొన్న నా ఇంట్లో ఆఖరి శ్వాస వదలడం నాకు తృప్తిగానే ఉన్నా పిల్లల్ని చూడకుండానే పోతానేమోనని తీరని వ్యధగా ఆందోళనగా ఉంది. వచ్చేశారు ఎవరో అరిచారు. నాకు చాలా ఆనందం వేసింది. ఉత్సాహం ఉరకలేసింది. నర నరంలోనూ మిగిలి ఉన్న శక్తినంతా పోగు చేసుకుని కొంచెంగా తల తిప్పి చూశాను. అతి కష్టం మీద పిల్లలు, వారి భార్య బిడ్డలు, మా అబ్బాయిలిద్దరూ దాదాపు ఏడుస్తున్నంత పనిచేస్తూ వచ్చి నా మంచం మీద కూర్చుని నా చేతుల్ని తమ చేతుల్లోకి తీసుకుని ఎలా ఉంది నాన్న అంటున్నారు ఆందోళనగా. ఆ ప్రయత్నంగా నా కళ్ళు చెమర్చాయి. నా హృదయం ఆర్ద్రమైంది. కనీసం వీళ్ల కోసమైనా మరికొన్ని రోజుల పాటైనా బతికితే బావుండు అనిపించింది. కానీ నా గడువైపోయింది. కనీసం ఓదార్చడానికి కూడా వీల్లేకుండా నోరు పడిపోయింది. ఇంతకంటే నరకం ఏముంటుంది ఎవరికైనా? వాళ్ళేదో వాళ్ళేదేదో మాట్లాడుకుంటున్నారు. డాక్టర్ గురించి, అతడు చేసిన వైద్యం గురించి, నేను మంచం పట్టినప్పటి నుంచి జరిగిన సంఘటనల గురించిను. నాకు ఓ రెండు ముక్కలు చెప్పాలి అనుంది. ఏ దేవుడైనా కరుణించి రెండే రెండు నిమిషాల సేపు నాకు మాటిస్తే మీ అమ్మని జాగ్రత్తగా చూస్తూ ఉండండర్రా, ఈ ఇంటిని అమ్మాయికండ్రా అని చెప్పాలని ఎంతో ఇదిగా ఉంది. కానీ వరం ఇవ్వడానికి ఏ దేవుడు నాకు కనిపించేంత దూరంలో లేడు. ఎడతెగని ఆలోచనల వల్లనో ఆవేదన వల్లనో ఏమో కానీ విపరీతమైన ఆయాసంగా ఉంది. ఊపిరి ఆడటం లేదు. రొమ్ము ఎగిసెగిసి పడుతోంది. దీపం ఆరే ముందు వెలిగే వెలుగే అది స్పష్టంగా కనిపించడం లేదు. మంచం మించి దించేస్తే సరి ఎవరో అన్నారు. ఆడవాళ్లు ఏడుపు స్థాయి పెరిగింది. ఏదేదో అనుకుని నన్ను మంచం మించి దించి చాప మీద పడుకోబెట్టారు. గుండెలెందుకో మూలిగాయి. పోనీలే అనిపించింది. పోతూ పోతూ ఈ పట్టింపులేమిటి అనిపించింది. మొత్తానికి ఇంట్లోనే, నా సొంత ఇంట్లోనే ఊపిరి విడుస్తానుగా విడుస్తున్నానుగా అనిపించింది. మా అమ్మ అంతిమ క్షణాల్లో రోడ్డు పక్కన దిక్కులేని దానిలా అనుభవించిన నరకయాతనతో పోలిస్తే నేను చాలా చాలా అదృష్టవంతుణ్ణి అనిపిస్తోంది. ఆ ఊహ ఎంతో సంతోషం కలిగిస్తూ ఉంటే కడసారిగా ఇంటిని ఓసారి చూస్తే బావుండును అని గుండె కొట్టిమిట్టాడుతోంది. కానీ రెప్పలు అదేమిటి బరువుగా? ఇన్నాళ్ళు ఇంత బరువైన రెప్పల్ని ఎలా భరించాను? అబ్బా ఏమిటో ఊపిరి, గాలి, అబ్బబ్బా అందటం లేదు గాలి. నవరంధ్రాలన్నీ ఒక్కొక్కటి మూసేస్తున్నట్టుగా. కాని ఎక్కడా యముని మహిషపు లోహపు గంటల సవ్వడులు వినిపించవే. ఒళ్ళు చల్లబడిపోయిందిరా ఎవరో అన్న మాటలు గుసగుసలుగా చెవిలో పడ్డాయి. తులసి దళ రసం అందుకోండి ఇంకెవరో అంటున్నారు ఆదుర్దాగా. ఏవి అనుకోనంటే ఓ మాటరా అబ్బాయి, ఇప్పుడు ఇంట్లో ప్రాణం పోతే తిది మంచిది కాదు గనుక కొన్నాళ్లు ఇంటిని మైల పెట్టాల్సి ఉంటుంది. అందుకని బయట దొడ్లో పడుకోబెడితే ఇంకా ప్రాణం క్షణాల మీదే ఉంది మరి. ఒరే, నన్ను బయటికి ఈడ్చేయమంటున్నారు, బయటికి ఈడ్చేయమంటున్నావట్రా? తాడు కట్టి ఈడ్చి పారేయడానికి నేను కుక్కననుకున్నావట్రా? ఇది నా ఇల్లు, నా కష్టార్జితంతో కొన్నాన్రా. నా ఇంట్లో చచ్చే హక్కు కూడా నాకు లేదట్రా. నీ మైల, నీ పీడ పాడుగాను. అబ్బా, అంత మాటన్న ఆ మహానుభావుణ్ణి ఓసారి చూస్తే బావుండు. కాని రెప్పలు లేవడం లేదు. పోనీలే, పోతూ పోతూ ఆ పాపిష్టి వాణ్ణి చూడ్డం ఎందుకు? ఇదేమిటి నన్ను తీసుకుపోతున్నారు, నన్ను బయటికి ఈడ్చేస్తున్నారు? ఎవరు? ఒరే ఒరే, ఎవరు నా గోల వినిపించుకోరేరా? నా ఇంట్లో నుంచి నన్ను ఈడ్చేస్తూ నంగనాచి ఏడుపులేడు ఏడుపులు ఏడుస్తారెందుకురా దొంగ వెదవల్లారా? దేవుడు నన్ను త్వరగా తీసుకుపోవయ్యా. నా ఇంట్లో నుంచి నన్ను బయటికి ఈడ్చేశాక, నేను బతికుండగానే నా ఇంట్లో స్థానం లేకుండా చేశాక ఇక నేను ఒక్క క్షణం కూడా బ్రతకూడదు గాక బ్రతకూడదు. అదిగో ఏదో అంటున్నారు. తులసిదళ రసం పోస్తారా? వద్దురా పాపాత్ముల్లారా, నాకేం వద్దు. మిమ్మల్ని చూడటమే పాపంరా. పోతాను, మరో ఇల్లుని వెతుక్కుంటూ మరో లోకం వెళ్ళిపోతాను. ఊహు, తాగనుగాక తాగను. కాని శ్రీమతి పోస్తున్నట్లుంది రసం. అయినా సరే తాగను. నన్ను ఈడ్చేస్తూ ఉంటే ఏమన్నది గనుక? బ్రతికున్న నాళ్లే ప్రేమలు, విలువలు, అభిమానాలు. చచ్చాక కాని నేనింకా చావలేదే, బహుశా చస్తానేమో. చచ్చిపోయినట్లు చూస్తున్నారు. అబ్బా, ఎవర్రా గొంతు పిసుకుతోంది? నా గుండెల మీద ఉక్కు పాదాలతో తొక్కుతోందెవర్రా? అబ్బా, నా ప్రతి అణువు నా స్వాధీనం తప్పి అమ్మ అనుకోవడానికి కూడా శక్తి లేదు. ఇంకా శక్తి ఎందుకులే? వాళ్ళ దృష్టిలో నా బతుక్కి అర్థం లేదు. నేనిప్పుడు మృత్యుగాఢ పరిష్వంగం కోసం ఎదురు చూడాలి. ఎలాగో ఇన్నేళ్లు కలవరించిన ఇంటి నుంచి బయటికి ఈడ్చేశారు. ఇక మిగిలిన ఈ ఇల్లుని, ఈ లోకాన్ని కూడా విడిచి కొన్ని క్షణాల్లో వెళ్ళిపోతున్నందుకు సంతోషించాలి, అంతేనా? కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.